So hi guys, Harihara Veeramallu movie day one collection report గురించి అయితే మాట్లాడుకుందాం. సో దానికన్నా ముందు అయితే లైక్ కొట్టి వీడియోని అయితే చూడడం అయితే మొదలు పెట్టండి. సో మన తెలుగు స్టేట్లో నైజాంలో వచ్చేసరికి పదిహేను కోట్ల షేర్, సీడెడ్లో వచ్చేసరికి నాలుగు కోట్ల షేర్, ఈస్ట్లో వచ్చేసరికి ఒకటి కోట్ల షేర్, వెస్ట్లో రెండు కోట్ల షేర్, ఉత్తర ఆంధ్రాలో వచ్చేసరికి నాలుగు కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అలానే మన వైజాగ్ ఇంకా అన్ని టోటల్గా మన తెలుగు స్టేట్లో వచ్చేసరికి ముప్పై ఏడు కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అలానే మన కర్ణాటకలో వచ్చేసరికి ఐదు కోట్ల షేర్ అయితే వసూలు చేయడం జరిగింది. కేరళలో ఒకటి కోట్ల గ్రాస్, అలానే మన నార్త్లో వచ్చేసరికి ఒకటి కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఓవర్సీస్ నుంచి ఒక ఇరవై కోట్ల గ్రాస్, అలా టోటల్గా వరల్డ్ వైడ్గా చెప్పేస్తున్నా నలభై ఐదు కోట్ల షేర్, ఎనభై ఐదు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది నిజంగా ర్యాంపేజ్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. అదే హిట్ టాక్ పడి ఉంటే సినిమాకి ఈ లెవెల్ కలెక్షన్ కాదు, దీనికి మించి అయితే వచ్చి ఉండేది. కానీ యావరేజ్ టాక్ అయితే పడిందని చెప్పుకోవచ్చు. పీకే ఫ్యాన్స్ బాధపడాల్సిన అవసరం లేదు, వంద కోట్ల గ్రాస్ రావాల్సిన అవసరం లేదు. ఇంకా టూ మంత్స్లో ఓజీ సినిమా వస్తుంది. అది వంద కాదు, నూట యాభై కాదు, రెండు వందల కోట్ల గ్రాస్ నుంచి స్టార్ట్ చేయబోతున్నామని చెప్పుకోవచ్చు. ఈగలు వెయిట్ చేస్తున్న హరిహర వీరమల్లు సీజే కావచ్చు, సెకండ్ హాఫ్ అయితే దారుణంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. అందుకోసం యావరేజ్ టాక్ అయితే రావడం జరిగింది. సో ఇది మన Harihara Veeramallu movie day one collection report గురించి. సో అలానే day one, day two, day three Harihara Veeramallu cinema end అయ్యే వరకు అసలుకి ఎంత కలెక్షన్ రావచ్చు అన్ని వరకు వీడియో చేస్తుంటాయి. డే వన్ డే రిపోర్ట్ వస్తుంటాయి. అలానే ప్రీమియర్స్తో పుష్ప టూ రికార్డ్ అయితే బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు హరిహర వీరమల్లు సినిమా. మన ప్రీమియర్స్తో పుష్ప టూ వచ్చేసరికి పదమూడు కోట్ల గ్రాస్, అలానే హరిహర వీరమల్లు మూవీ సినిమా కూడా పదమూడు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. హైప్ లేని సినిమాతో ఈ రికార్డ్ బ్రేక్ చేసినట్టే అర్థం చేసుకోండి పీకే రేంజ్ అంటూ. అదే ఓజీ సినిమా వస్తే ఏ రికార్డ్ అయినా మిగులుతుందా మన తెలుగు స్టేట్లో? ఏ రికార్డ్ అయితే మిగలేదని చెప్పుకోవచ్చు. సో హరిహర వీరమల్లు వచ్చేసరికి పుష్ప టూ రికార్డ్ అయితే బ్రేక్ చేసింది. The most anticipated Pushpa two record break చేసినంత అర్థం చేసుకోండి ఏ రేంజ్లో ఈ సినిమాకి అసలు తెలుగు స్టేట్లో చూసిరో, పీకే ఫ్యాన్ ఎంతమంది ఆకలి మీద ఉన్నారో అర్థం చేసుకోండి. So that is the video. So video మీకు నచ్చుంటేనే లైక్ అయితే కొట్టండి. సో కంటెంట్ నచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మనము. Thank you so much. ఈ వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. పూర్తిగా చూసి మీ ఒపీనియన్ అంటే ఈ కలెక్షన్ మీద అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.